నమస్తే. తెలంగాణ హైకోర్టు ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ సర్కారుపై సీరియస్ అవుతా ఉన్నది, అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నది. ఏదైతే కుక్కలు, వీధి కుక్కలు చిన్నపిల్లల మీద దాడులు చేస్తూ ఉన్నాయో ఆ దాడులను చాలా సీరియస్గా తీసుకున్నది హైకోర్టు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు మరి విచారించింది. అక్కడ హైకోర్టులో విచారించి ఏం చేస్తూ ఉన్నారు, ఇంత సీరియస్గా జరుగుతూ ఉన్నది, పిల్లలు తమ విలువైనటువంటి ప్రాణాలను గోప కోల్పోతూ ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా, ఏం చేస్తుందని చెప్పి ఇలా నిలదీసింది ప్రభుత్వాన్ని. ప్రభుత్వాన్ని ఈ రోజు నిలదీసింది. ఎందుకు చర్యలు తీసుకుంటా చర్యలు తీసుకుంటలేరు, వరుసగా దాడులు జరుగుతూ ఉన్నాయి, ఏం జరుగుతూ ఉంది, నిద్రపోతా ఉన్నారా అని చెప్పి హైకోర్టు ఇలా అడిగితే మరి ప్రభుత్వం సంబంధించినటువంటి ప్లీడర్ చెప్తా ఉన్నాడు, దాదాపుగా ఒక్క హైదరాబాద్లోనే ఒక హైదరాబాద్లోనే దాదాపుగా మూడు లక్షల ఎనభై వేల కుక్కలు ఉన్నాయి, వీధి కుక్కలు. వాటన్నిటిని కూడా తీసుకుపోయి ఆ కేంద్రాలకు తరలించాలంటే మాత్రానికి ఇప్పుడు అయ్యేటటువంటి పని కాదు అని ప్రభుత్వం కూడా చెప్పింది. మరి ఏదో ఒకటి చేయాలి, ఖచ్చితంగా పిల్లల ప్రాణాలు కాపాడాలి, ఏం చేస్తారో చెప్పండి అని అంటే ఇప్పటికే ఆ జూబ్లీ హిల్స్, అక్కడ ఉన్నటువంటి ఆ మాదాపూరు, ఆ సిటీ, ఆ ఏరియాలను కొద్దిగా ఇప్పటికే కంట్రోల్ చేస్తున్నామంటే అక్కడ ఎక్కువ ధనవంతులు ఉండేటటువంటి ప్రాంతాలు, సామాన్యులు ఉండేటటువంటి ప్రాంతాలను కూడా మీరు కాపాడాల్సిన అవసరం ఉంది, అక్కడ కూడా చర్యలు తీసుకోండి అని చెప్తా ఉంటే ఇక మళ్ళొక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందనంటే వ్యర్థాలు, తిన్న వ్యర్థాలు ఏవైతే బయట పడేస్తామో, ఆ కవర్లు అవి అన్ని తీసుకుపోయి బయట పడేస్తామో వాటి కోసం కుక్కలు వస్తామని అని చెప్పి అదొక సమాధానం చెప్తే, మరి వాటిని కూడా నియంత్రించండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేయండి అని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులకి మీరు ఆర్డర్స్ పాస్ చేయాలి. దయచేసి అధికారులంతా కూడా ఇదేదో సీ డిమాండ్గా కాదు, ఒక మానవనీయ కోణంలో పిల్లల జీవితాలను, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరంతా కూడా మరి పని చేయాలని చెప్పి హైకోర్టు సూచించింది. మళ్ళొక వారం రోజుల తర్వాత కూడా ఈ విషయం గురించి ప్రస్తావిస్తాం, వారం తర్వాత ఈ విషయం మీద కేసు మీద ప్రస్తావిస్తాం. ఆ తర్వాత ఇప్పటివరకు ఏం చర్యలు తీసుకున్నారు అనేటటువంటి నివేదికతో కూడా మళ్ళీ మీరు కోర్టుకు సమర్పించాలని చెప్పి సీరియస్గా హైకోర్టు అయితే చెప్తా ఉన్నది. ఏది ఏమైనా కానీ ఇంకొంచెం సిబ్బందిని పెంచైనా సరే, ఇంకొన్ని పైసలు ఖర్చు పెట్టైనా సరే, ఇక ప్రధానంగా ఎక్కడెక్కడైతే వీధి కుక్కలు ఎక్కువగా ఉన్నాయో ఎక్కువగా ఉన్నాయో ఇగో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఆ కుక్కల్ని నియంత్రించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. చాలా దారుణమైపోయిందండి. ఒక హైదరాబాద్ అనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కుక్కల బెడద ఎక్కువైపోయింది. ప్రధానంగా మరి సిటీలో మాత్రానికి నియంత్రించాల్సినటువంటి అవసరం ఉన్నది, నియంత్రించాలి. ఈ వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో ఆ వీధి కుక్కల దాడుల్ని సీరియస్గా తీసుకోవాలని ఈరోజు హైకోర్టు మాత్రానికి రాష్ట్ర ప్రభుత్వం మీద, రేవంత్ సర్కార్ మీద సీరియస్ అయినటువంటి ఘటన కనబడతా ఉన్నది.